Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? జయంతి మెల్లగా సందేహిస్తూ వరండా ఎక్కి గుమ్మంలో అడుగుపెట్టింది. లోపల వాలు కుర్చీలో డాక్టర్ గారు కూర్చొని కళ్లద్దాలను చేతి రుమాలతో తుడుచుకుంటున్నారు. ఆయన పక్కనే చిన్న స్టూల్ మీద కూర్చొని ఉన్న కామేశ్వరమ్మ గారు జయంతిని చూస్తూనే, రారా, ఇదిగో సునందా, మీ స్నేహితురాలు వచ్చేసింది అన్నారు. అదే గదిలో కిటికీ దగ్గరగా నిలబడి బయటికి చూస్తున్న శివరాం వెనక్కి తిరుగుతూ, అన్యాయం సుమండి, మమ్మల్ని ఇంత ముందుగా రమ్మని ఊదరపెట్టి మీరు ఆలస్యంగా రావటం. శివరాం వాక్యం పూర్తి చేయనే లేదు. సునంద లేచి దగ్గరకొస్తూ లోపలికి రా అంది. జయంతి లోపలికొచ్చి ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకుంది. అంతా తనకు కావలసిన వాళ్లే, తన ఆప్తులే. శేఖరం ఎందుకు చెప్పలేదు? అసలు చెప్పేందుకు తన అవకాశం ఎక్కడిచ్చింది కాబట్టి. బాత్రూం తలుపు తీసుకుని బయటకు వచ్చిన ప్రమీల జయంతిని చూస్తూ హలో అంది. కారణం ఏంటో తెలియదు కానీ ప్రమీల కూడా చాలా దగ్గరగా ఆచరణగా మాట్లాడుతోంది. బహుశా కాబోయే భార్యకి శేఖరం ఏదైనా ఆశ చూపించాడేమో. రాజా ఏడమ్మా అన్నారు డాక్టర్ గారు. వస్తున్నారు, అలా తోటవైపు వెళ్ళారు అంది. బయట బోలెడన్ని పూలున్నాయి, కోసుకురానా అంది ప్రమీల. దానికి ప్రత్యేకంగా పర్మిషన్ కావాలటమ్మా అంది కామేశ్వరమ్మ గారు. పూలు కొంచెం పైకి కూడా ఉన్నట్టున్నాయి, మీరు సాయం చేస్తారా శివరాంని అడిగింది. ఓకే, కానీ పూలు కోయటం పురుష లక్షణమేనంటారా డాక్టర్ గారు? లక్షణంగా ఆడపిల్లకి సాయం చేయటం ఏదైనా పురుష లక్షణమే బాబు అన్నారు డాక్టర్ గారు. ప్రమీల శివరాం బయటికెళ్లారు. జయంతి వెళ్ళి సునంద పక్కన కూర్చొని కాటేజ్ పరిశీలనగా చూసింది. ఓ మాదిరి పెద్ద గది, అందులో ఓ మంచం, దాన్ని ఆనుకొని చిన్న డ్రెస్సింగ్ టేబుల్, గదిలో వాలు కుర్చీ కాక మరో 3 ఫ్రేమ్ కుర్చీలున్నాయి. మధ్యలో టీపాయ్ ఉంది. గదిని ఆనుకొని చిన్న బాత్రూమ్ ఉంది. నీకోసం కామేశ్వరమ్మ గారు ప్రత్యేకంగా ఒకటి తెచ్చారు, ఏమిటో చెప్పుకో అంది సునంద. ఏమిటది అంది జయంతి. మనసంతా వాకిట్లో శివరాం దగ్గరే ఉంది. శివరాం ప్రమీలతో కాస్త చనువుగా ఉంటున్నాడు. కానీ ఇలాంటి సమయాల్లో, అందులో ముఖ్యంగా శేఖరం సమక్షంలో ఏం బాగుంటుంది? ఈసారి ఎప్పుడైనా అతన్ని హెచ్చరించాలి.
సహృదుడైన శివరాంకి ఇలాంటివి అంతగా తెలియవు. తనలాగే అందరూ అనుకుంటాడు. అయినా ప్రమీలకు కొంచెం బుద్ధుండాలి. అతనేం చేస్తాడు? అందరితో చనువుగా ఉండటం అనేది అతని స్వభావం. చెప్పు, ఏమిటో తెలుసా అంది సునంద. అదేదో తినేదే అమ్మాయి, వీళ్ళు పెద్ద క్యారియర్ వేసుకొచ్చారు, డాక్టర్ గారు క్లూ అందించారు. పులిహోర వెంటనే అంది జయంతి. చూసావా చూసావా, వాళ్ళమ్మాయి కష్టపడుతుందేమోనని ఎలా చెప్పారో, కామేశ్వరం గారు నిష్ఠూరంగా పలికింది. ఇంతలో వాకిట్లో మాటలు వినిపించాయి. ఏయ్, నిన్న పూలన్నీ ఎవరు కోయమన్నారు? శేఖరం కంఠం. దేవుడు, ప్రమీల పెంకి సమాధానం. అలాగా, అయితే నెత్తి మీద రెండు మొట్టమని నాకు కూడా చెప్పాడు. ఇంటికొచ్చిన అతిథిని అమర్యాద చేయటం అత్యాచారం. ఓహో అలాగా, వచ్చిన అతిథులు హద్దు మీరి ప్రవర్తిస్తే? శివరాం, నా పేరు చెప్పి నాలుగు తగిలించు. శేఖరం లోపలికొచ్చాడు. గదిలో సాయంకాలపు నీరెండ ప్రతిఫలిస్తుంది. శేఖరం లోపలికొచ్చాడు. గదిలో సాయంకాలపు నీరెండ ప్రతిఫలిస్తుంది. శేఖరం వెంటే బక్కగా పొట్టిగా ఉన్న ఒకతను ఒక పెద్ద పేపర్ పొట్లం తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు. అందులో ద్రాక్ష పళ్ళున్నాయి. లేతాకు పచ్చ రంగులో పరిపక్వమైన లోపల రసం పల్చటి పొరల్లో నుంచి చిదిపితే చిందేట్టు కనిపిస్తుంది. 3 గంటలకే మమ్మల్ని రమ్మన్నారు. మేం టిఫిన్ కూడా తీసుకోకుండా వచ్చేశాం. నువ్వు త్వరగా వెళ్ళి చేతులు కడుక్కురా అంది కామేశ్వరం గారు. మేం కూడా తీసుకోలేదు. 3 గంటలకి బయలుదేరాలనుకుంటుండగా ఇంతలో ఎవరో రావటంతో ఆలస్యమైంది. శేఖరం బాత్రూం వైపు వెళ్ళాడు. జయంతి, ఇదిగో ఈ టవల్ తీసుకెళ్ళి అబ్బాయికి ఇవ్వు, వెంట తెచ్చిన ప్లాస్టిక్ బ్యాగ్లోంచి తీసిస్తూ అంది కామేశ్వరం గారు. జయంతి ఇష్టం లేకపోయినా టవల్ తీసుకుని బాత్రూంలోకి వచ్చింది. శేఖరం మొహం సోపుతో కడుక్కుంటున్నాడు. తడుస్తుందేమోనని మోచేతి వరకు పైకి లాక్కున్న తెల్లటి ఫుల్ హ్యాండ్ షర్టులోంచి కనిపిస్తున్న చేతులు అందంగా బలంగా ఉన్నాయి. కుడి చేతి మీద పెద్ద పుట్టుమచ్చుంది. అతని చేతులెప్పుడు అంత దగ్గరగా అంత పరీక్షగా ఇంతవరకు చూడలేదు. మొహం కడుక్కోవటం పూర్తయిపోయి వెనక్కి తిరిగిన శేఖరం తువ్వాలు పట్టుకొని నిలబడిపోయిన జయంతి వైపు క్షణంసేపు చూస్తుండిపోయాడు. అప్పుడప్పుడు అలా పరీక్షగా చూడటం అతనికి అలవాటే.
జయంతి తువాలు అందించి నిశ్శబ్దంగా వెళ్ళిపోబోయింది. శేఖరం వెంటనే చేతిలోకి నీళ్లు పట్టి జయంతి మీద చల్లాడు. అనుకోకుండా మీద నీళ్లు పట్టంతో ఉలిక్కి పడింది. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. చేతికి మిగిలిన నీళ్లని జయంతి మొహం మీద చల్లుతూ, వచ్చిన వాళ్ళంతా నా ఆప్తులేనా అన్నాడు నవ్వుతూ. జయంతి వెంటనే ఏదో సమాధానం చెప్పబోయి ఆగి ముఖం మీద పడిన నీళ్లని కొంగుతో తుడుచుకుంది. శేఖరం దగ్గరగా వచ్చి టవల్తో జయంతి మీద పడిన నీళ్లని అద్దసాగాడు. వాళ్ళు చూస్తే అస్పష్టంగా అంది. చూడకపోతే పర్వాలేదా? కళ్ళల్లో కొంటెతనం మెరుస్తుండగా అడిగాడు. జయంతి చప్పున అతని చేతుల్ని తప్పించుకొని వెళ్ళిపోయింది. అదేమిటి అలా ఉన్నావే అంది సునంద ఎర్రపడిన మొహంతో బయటకొచ్చిన జయంతిని చూస్తూ. ఎలా ఉన్నాను? వెనక్కి తగ్గుతూ అంది. సునంద, కామేశ్వరమ్మ గారు మొహాలు చూసుకున్నారు. ప్రమీల పూలన్నీ కోసుకొని పవిట చెంగు నిండా నింపుకొని లోపలికొచ్చింది. శేఖరం బాత్రూంలో నుంచి వచ్చాడు. త్వరగా రండి, ఇప్పటికే ఆలస్యమైంది కామేశ్వరమ్మ గారు ఆకులు పరుస్తూ అంది. ఇంతలో సునంద భర్త ఒక అతనితో కాఫీ కప్పులు పట్టించుకొచ్చాడు. టిఫిన్ తిని కాఫీలు తాగటం అయిన తర్వాత అంతా కలిసి ద్రాక్ష తోటలో కొద్దిసేపు తిరిగారు. ఎక్కడి వరకు తన తోటో శేఖరం గుర్తులు చూపించాడు. సాయంత్రం అయిపోవటంతో కూలీలు పని ముగించుకొని గుంపులు గుంపులుగా సందడిగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. పళ్ళు నిండిన బుట్టలన్నీ దూరంగా ఉన్న ఒక షెడ్లో పెట్టించారు. 2 రోజుల్లో అవన్నీ మార్కెట్లోకి వెళ్ళిపోతాయి. పొద్దు బాగా తిరిగిపోయింది. సూర్యుడు అస్తమించాడు. ఎర్రటి సంధ్యాకాంతిలో అందరూ వచ్చి కాటేజ్ ముందున్న పచ్చగడ్డిలో కూర్చున్నారు. శివరాం మిగిలిన ద్రాక్ష పళ్ళను జేబు రుమాల్లో నింపి వెంట ఉంచుకున్న వాటిని విప్పి అందరి మధ్య పెట్టాడు. అందరూ తలా ఒకటే తీసుకుంటున్నారు. పాపం హైదరాబాదులో ఏమున్నా లేకపోయినా ఈ అనాబ్షాహీకి మటుకు ప్రసిద్ధి చెందింది అన్నాడు శివరాం. అందమైన ఆడపిల్లలకు కూడా అన్నాడు డాక్టర్ గారు. అల్లరి చేసే అబ్బాయిల మటుకు తక్కువ అంటారా? సునంద భర్త అన్నాడు. జయంతి, ఇందాక నుంచి చూస్తున్నాను, నువ్వేం మాట్లాడవే అంది కామేశ్వరమ్మ గారు. ఏం మాట్లాడను? చేత్తో పచ్చగడ్డి లాగుతూ అంది. జయంతి మనోనేత్రం ఆ రోజు శివరాంతో పిక్నిక్ వచ్చినప్పుడు జరిగిన సంఘటనని చూస్తుంది. చూస్తుండగానే ఆకాశంలో పడమటి వైపు అలుముకున్న ఎరుపుదనం చిక్కపడి మెల్లగా అంతరించిపోతోంది. మెల్లమెల్లగా ఆవరించుకుంటున్న చీకట్లో నుంచి పౌర్ణమి నాడు చంద్రుడు గుండ్రంగా తూర్పు వైపు నుంచి ఆకాశంలో పై పైకి వస్తున్నాడు. చంద్రుడెంత బాగున్నాడో, అందమైన ఆడపిల్ల మొహంలా అన్నాడు శివరాం.
ఆ ఉపమానం నేను చాలాసార్లు విన్నాను, కానీ అందులో అందమేమిటో నాకు అర్థం కాదు. ముఖం అలా అంత గుండ్రంగా సున్నా చుట్టినట్టు ఉంటే ఏం బాగుంటుంది అంది ప్రమీల. బహుశా చంద్రుల్లో గుండ్రడితనం కంటే వెలుగుని, మనోహరంగా ఉన్న ఆ కాంతిని కవులు దృష్టిలో పెట్టుకొని అనుంటారు అన్నాడు శేఖరం. గుండ్రంగా ఇష్టం లేకపోతే ఇంకెలా ఉండాలని మీ ఉద్దేశం అన్నాడు శివరాం. కొద్దిగా కోలగా ఉండాలి. బాగుంది, దోసకాయలా కాబోలు. శివరాం మాటలకి అందరూ నవ్వారు. ప్రమీల చేతిలో ఉన్న మట్టిగడ్డను కోపంగా శివరాం మీదకి విసిరింది. చేతనైతే మాటలతో పోట్లాడాలి, మట్టిగడ్డలతో కాదు. చొక్కా మీద పడిన మట్టిని దులిపేసుకున్నాడు శివరాం. అప్పుడప్పుడే ఆవరించుకుంటున్న చంద్రకాంతిలో శివరాం ఇంకొంచెం బక్కపల్చగా బొత్తిగా కుర్రాడిలా ఉన్నాడు. అతని పక్కనే మోచేతి మీద వెనక్కు వాలి పరధ్యానంగా దూరంగా చూస్తూ ఎటో ఆలోచిస్తున్నట్టు శేఖరం పరిపూర్ణంగా వికసించిన వ్యక్తిత్వంతో గంభీరంగా, నిండుగా, హుందాగా ఉన్నాడు. ఒక చేతి మీద అలా వెనక్కి జారిగిలబడి కూర్చోటంలో కూడా రాజసం ఉట్టిపడుతుంది. ఇలా మాటిమాటికి తన దృష్టి అతని శరీరాకృతిని గురించి ఆలోచించటం, ఆకర్షించబడటం చూసి జయంతికి తనంటే తనకే అసహ్యం వేసింది. తనెంత అల్పురాలు, మామూలుగా ఆలోచిస్తోంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇక లేద్దామా అన్నారు డాక్టర్ గారు. దూరంగా చూస్తూ పరధ్యానంగా ఏదో ఆలోచిస్తున్న శేఖరం ఈ మాటలు వినిపించుకున్నట్టు లేదు, సమాధానం చెప్పలేదు. వెళదాం, నాకు కూడా కొద్దిగా పనుంది అన్నాడు శివరాం. ప్రమీల లేచి బట్టల్ని అంటుకున్న మట్టి దులుపుకుంటుంది. ఏం బాబు, శేఖరాన్ని ఈ లోకంలోకి రమ్మన్నట్టు పిలిచారు కామేశ్వరమ్మ గారు. ఆలోచనలలో నుంచి తేరుకుంటున్న శేఖరం ఏమిటన్నట్టు చూశాడు. అప్పటికే సునంద, భర్త కూడా లేచారు. శేఖరం చూపులు క్షణంసేపు మోకాలి మీద గడ్డం ఆంచుకొని కిందకు చూస్తూ నేల మీద గీతలు గీస్తున్న జయంతి మీద నిలిచిపోయినాయి. నాకు కొంచెం ద్రాక్ష పళ్ళు కావాలి, ఇంటికి తీసుకెళ్తాను అంది ప్రమీల. ఇక్కడ తిన్నవి చాలేదు, వెంటనే శివరాం అందుకున్నాడు. నేను అడుగుతున్నది మిమ్మల్ని కాదు, తలెగరేసి ప్రమీల బుంగమూతి పెట్టింది. కారులో పెట్టమని మేనేజర్కి చెప్పాను, పెట్టే ఉంటాడు. అందరూ లేస్తున్నా శేఖరం ఇంకా అలాగే వెనక్కి చేతి మీద వాలి కూర్చున్నాడు. అతని ధోరణి చూస్తే ఇప్పుడప్పుడే లేచేట్టు లేదు.
అది చూచాయిగా గ్రహించిన కామేశ్వరమ్మ గారు, శివరాం, నీ కారులో మాకు చోటుందిగా అంది. అబ్బా, మళ్ళా ఇరుక్కొని కూర్చోవాలి కాబోలు, ప్రమీల విసుగ్గా నొసలు చిట్లించి అంది. అలా ఏం లేదు, నా కారు పుష్పక విమానం, ఎంతమంది ఉన్నా ఇంకొకరికి చోటు మిగులుతుంది, సగర్వంగా సమాధానం చెప్పాడు శివరాం. ఏడ్చింది డబ్బాలా, అమ్మశక్తి మళ్ళే ఇంత పెద్దగా. మాలాంటి సామాన్య మానవులకు కావాల్సింది ఇబ్బంది కలగకుండా అవసరం తీర్చటం. మీలాంటి గొప్ప వాళ్ళకి ఆ నాజూకుతనం, ఆ ఆడంబరం, గంభీరంగా వచ్చింది సమాధానం. పదండి పదండి. సరసం కింద ఉన్న సంభాషణ శృతి మించుతుందని గ్రహించిన డాక్టర్ గారు తొందర చేస్తూ దోవ తీశారు. అందరితో పాటు జయంతి తను కూడా లేవబోయింది. కానీ వెంటనే శేఖరం చెయ్యొచ్చి జయంతి చేతి మీద పడింది. ఆగు, మనం తర్వాత వెళదాం అన్నాడు. ఎందుకు? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగింది. కామేశ్వరమ్మ గారు, సునంద ముఖముఖాలు చూసుకున్నారు. అప్పటికే శివరాం, వాళ్ళ వెనక డాక్టర్ గారు, సునంద, భర్త, ప్రమీల వెళ్ళిపోతున్నారు. కామేశ్వరమ్మ గారు సునంద చేతిని అంటే అంటనట్టు తాకి తను కూడా బయలుదేరింది. ఆ సంజ్ఞ అర్థం చేసుకున్న సునంద వెనక్కు తిరిగి జయంతికి వస్తా అన్నట్టు చూసి ఆవిడ వెనకే నడిచింది. నేను కూడా వాళ్లతో వెళ్తాను. లేవబోతున్న జయంతిని చేయిజాచి వారిస్తూ, కొంచెం అయిన తర్వాత వెళదాం అని చెప్పలేదు అన్నాడు. ఇక్కడుండి ఇప్పుడేం చేయాలి? ఏం చేయనవసరం లేదు, ఇక్కడ చాలా బాగుంది, కొద్దిసేపు కూర్చుందాం అంతే. చిచి, వాళ్ళేమన్నా అనుకుంటారు, అతని చేతిని విదిలిస్తూ తనలో తాను అనుకున్నట్లుగా అంది. ఏమనుకుంటారు? ఆశ్చర్యంగా అడిగాడు. పాపం, ఎంత అమాయకత్వం, ఏం తెలీదు వ్యంగ్యంగా అని విసురుగా ముఖం తిప్పేసుకుంది. శేఖరం మళ్ళీ మోచేతి మీద వెనక్కు వాలి కూర్చుంటూ, అనుకునేవాళ్ళైతే ఇదివరకే అనుకునే ఉంటారు. ఇన్నాళ్ల నుంచి కలిసున్న తర్వాత మనం నిజంగా పవిత్రంగా ఉన్నామని చెప్పినా ఎవ్వరూ నమ్మరు, దూరంగా చూస్తూ అన్నాడు. అవును, ఎలా నమ్ముతారు? అందులో రాజశేఖరం లాంటి వ్యక్తితో ఇంకొకరైతే కాస్తైనా నమ్మే అవకాశం ఉంది. ఈ మాట నాలుక చివరిదాకా వచ్చింది. కానీ బలవంతంగా నిగ్రహించుకుంది. అతని ప్రవర్తనని వేలెత్తి చూపించటానికి తనెవరి మధ్య, తనకేం అధికారం ఉంది?
ఇద్దరి మధ్య మౌనం ఆవరించుకుంది. వాళ్లతో వెళ్ళనివ్వకుండా ఆపేశానని కోపం వచ్చిందా? మృదువుగా అడిగాడు. జయంతి సమాధానం చెప్పలేదు. నీతో ఎప్పుడు సీరియస్గా మాట్లాడాలనుకున్నా మొట్టమొదట నీ కోపం తెప్పించటం జరుగుతుంది. నిజంగా చాలా దురదృష్టం. అందమైన మాటలతో ఎదుటి వాళ్ళను మోసం చేయటం బాగా తెలుసు. ఇప్పుడు నిన్ను నేనేం మోసం చేశాను? తొణక్కుంటా అడిగాడు. ఇప్పటికి చేసింది చాలు, ఇంటికి వెళదాం. వెళ్ళిపోదాం, కానీ వెళ్లే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అందుకే అసలు ఆపింది. మీరు నాకిప్పుడు కొత్తగా చెప్పేందుకేముంది? చెప్పినా నేను వినను, వినను ఖచ్చితంగా తల తిప్పుతూ అంది. నువ్వేదైనా తలతిక్కగా మాట్లాడావంటే ఈ రాత్రికి అసలు ఇంటికి వెళ్ళేదే లేదు తెలుసా? జయంతి కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. పిండారిపోసినట్టు వెన్నెల్లో తెల్లటి బట్టల్లో పాలరాతి బొమ్మలా కూర్చున్న జయంతి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్న అసహ్యం, ఏవగింపు, భయం చూసి శేఖరం హృదయం కృంగిపోయింది. అజ్ఞాత శక్తి ఏదో అతని మనసుని తూట్లు తూట్లుగా పొడిచినట్టు అనిపించింది. వెంటనే తమాషా కన్నానని, అసలు ఇక్కడుండే ఉద్దేశం తనకి లేనే లేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం రమ్మనమని లాక్కెళ్ళి కారులో కూలెయ్యాలని గట్టిగా తోచింది. కానీ అంతలోనే పురుషత్వపు అహంకారం అడ్డొచ్చింది. జయంతి చేయి చాచి జయంతి చేతిని తన చేతిలోకి తీసుకోబోయాడు. జయంతి బలంగా విదిలించు కొట్టింది. నా మాట వినిపించుకోవే కోపాన్ని అడుచుకుంటూ అన్నాడు. వినను, వినను, నాకు అసహ్యం. జయంతి వాక్యం పూర్తి చేయకముందే చేతిని పట్టుకుని విసురుగా దగ్గరకు లాక్కున్నాడు. యథాలాపంగా కూర్చున్న జయంతి తూలి అతని ఛాతి మీద పడి వెంటనే చివ్వున లేవబోతుండగా శేఖరం బలంగా పట్టుకుని ఆపాడు. చిచి, నాకు అసహ్యం, అసహ్యం అని చెప్పటంలా సిగ్గులేదు. తనని కదలకుండా బంధించాడనే కోపంతో గుప్పెట్లు బిగించి అతన్ని కొట్టసాగింది. జయంతి అస్పష్టంగా అన్న అతను కుడి చేత్తో జయంతి రెండు చేతుల్ని పట్టుకుని ఆపేశాడు. ఎడం చెయ్యి లేవకుండా నడుం చుట్టూ వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతని కళ్ళల్లో ఆ క్షణంలో కనిపించిన మాంత్రిక శక్తి ఏదో జయంతి చూపుల్ని అలాగే ఆకట్టేసుకున్నాయి. శేఖరం కుడి చెయ్యి మెల్లగా చేతుల్ని వదిలేసి జయంతి భుజాల చుట్టూ పడింది.
ఉన్నట్టుండి అతను హఠాత్తుగా కాస్త వదులుతుంటే అందకుండా పారిపోతుందేమో, ఇక జన్మలో కనిపించదేమో అని భయపడుతున్న వాడిలా జయంతిని దగ్గరగా లాక్కొని గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. చేతులు వదులవ్వటంతో బలంగా పెనుగులాడబోయింది. కానీ అంతలో ఏమైందో జయంతికే తెలియదు. వెన్నెల్లో విద్యుత్తున్నట్టు ప్రపంచమంతా శేఖరమే అయినట్టు, ప్రకృతి స్తంభించిపోయినట్టు అనిపించింది. తనకు తెలియకుండానే రెండు చేతులు అతని మెడ చుట్టూ పెనవేసుకున్నాయి. ఆ క్షణంలో జయంతిని శేఖరం దగ్గరకు లాక్కున్నాడో, శేఖరాన్ని జయంతి దగ్గరకు లాక్కుందో ఇద్దరికీ తెలియదు. శేఖరం మెల్లగా జయంతిని వదిలేశాడు. ఇంకా అతని మెడ చుట్టూ పెనవేసుకున్న చేతులు అలాగే ఉండిపోయినాయి. తను చేసిన పనేమిటో గుర్తుకు రాగానే తుళ్ళిపడ్డట్టు చేతులు లాగేసుకుంది. అతని చేయి ఈసారి మృదువుగా ఆ రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాయి. జయంతికి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. శేఖరం తన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఒంటరిగా ఆపేశాడు. ఇంటికి వెళ్ళం, ఈ రాత్రి ఇక్కడే అని సూచించాడు. అయిపోయింది. తను లొంగిపోయింది. అతను మంచివాడు కాదని తెలిసి కూడా లొంగిపోయింది. ఏడుస్తున్న జయంతిని దగ్గరగా తీసుకుని ఎందుకెందుకు అన్నాడు ఆదుర్దాగా. సమాధానంగా దుఃఖం ఉప్పెన్లా పొంగింది. ష్, నెమ్మది, మేనేజర్ వాళ్ళు షెడ్లో ఉన్నారు, వింటారు, ఊరుకో సముదాయిస్తూ ఒళ్ళోకి లాక్కున్నాడు. జయంతి ఏడుపు ఆగలేదు. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు శేఖరం. పొడి పొడిగా ఉన్న జయంతి జుట్టులోకి వేళ్లు పోనిస్తూ మృదువుగా, భయపడకు జయంతి, ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది. నేనింక బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ లేదు. నా పట్ల నీకున్న అనుమానాలు పోయి నువ్వు నీ అంతటా నా దగ్గరకు వచ్చే క్షణం వరకు ఎన్ని యుగాలైనా ఎదురు చూడగలను. మనం ఎన్ని రోజులు కలిసున్నా, ఎంత రెచ్చగొట్టే పరిస్థితుల్లో ఉన్నా నీ ఇష్టం లేందే ఏం జరగదు అని నేను వాగ్దానం చేస్తున్నాను, సరేనా అన్నాడు. జయంతి మాట్లాడలేదు. ఏడుపు ఉధృతం తగ్గలేదు. అతని చేతుల్లో నుంచి విడిపోవాలని పెనుగులాడలేదు. లే, నువ్వు లేచి సరిగ్గా కూర్చుంటే నేనెళ్ళి కారు తీసుకొని వస్తా, ఇంటికి వెళ్ళిపోదాం. కొద్దిసేపు అయిన తర్వాత జయంతిని మెల్లగా లేవతీసి సరిగా కూర్చోపెట్టి శేఖరం వెళ్ళిపోయాడు. అందంగా తెల్లగా ఉన్న ఆ వెన్నెల్లో నిశ్శబ్దంగా ఉన్న పరిసరాలకేసి చూస్తూ మతిపోయిన దానిలా కూర్చుండిపోయింది జయంతి.
ఏమిటిది? ఏమైంది? ఎటువైపు జారిపోతుంది తను? ఈ రోజుతో నా అనుమానం తీరిపోయింది. నేనింక బాధపడాల్సింది కానీ భయపడాల్సింది కానీ లేదు. మృదు గంభీరంగా ఉన్న శేఖరం స్వరం ఇంకా చెవుల్లో మారుమోగుతుంది. అంటే ఏమిటతని ఉద్దేశం? దూరం నుంచి తెల్లటి బట్టల్లో ఉన్న ఆకారం ఇటువైపు రాసాగింది. ఎలా అతనికి మొహం చూపటం? కానీ దగ్గరగా నడుస్తున్న కొద్దీ ఆ వచ్చేది శేఖరం కాదని మేనేజర్ అని తెలిసింది. రమ్మంటున్నారు ముభావంగా అన్న అతను కాటేజ్ వైపు వెళ్ళిపోయాడు. జయంతి లేచి కారు వైపు వచ్చింది. శరీరం తేలికైనట్టు తూలుతోంది. మనసంతా ఎలాగో ఉంది. జయంతికి ఆ ప్రశాంతతకి, చెట్ల మీద పక్షులు సంగీతంలా చేస్తున్న ధ్వనికి, ముఖ్యంగా మనోహరంగా ఉన్న వెన్నెల్ని చూస్తుంటే ఆ రాత్రికి అక్కడే ఉండిపోదాం అని శేఖరాన్ని బతిమలాడాలనిపించింది. కానీ తనొచ్చేసరికే అతను కారు స్టార్ట్ చేసున్నాడు. వచ్చి కూర్చోగానే వెంటనే కదిలింది. జయంతి మనసు కొంచెం కుదుటపరుచుకొని తిరిగి చూసే లోపలే ఆ పరిసరాలు దూరమైపోయినాయి. ఇల్లు సమీపిస్తుండగా శేఖరం, నీకు చెప్పాలనుకున్నది చెప్పనే లేదు, ఈసారైనా కొంచెం ఓపిగ్గా విను జయంతి అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఏం చెప్తాడు? రేఖారాణితో తనకి సంబంధం లేదని, ప్రమీళం చేసుకోవాలని ఇష్టపడటం లేదని, నువ్వు కావాలని చెప్తాడు అంతేగా. చెప్పాల్సినవి ఇంకేమున్నాయి? జయంతిని ఇంటి దగ్గర దింపేసిన శేఖరం కారు మళ్ళీ వెనక్కి గేటు వైపు తిప్పుతూ, నువ్వు భోంచేసి నిద్రపో, నేను క్లబ్కు వెళ్తున్నాను, రాత్రికి వస్తే వస్తాను, లేకపోతే లేదు అన్నాడు. జయంతి చూస్తుండగానే కారు వెళ్ళిపోయింది. జయంతి పడుకున్న తర్వాత కళ్ళ ముందు ఆ వెన్నెల, ఆ ప్రశాంతత, ఆ ప్రశాంతతలో శేఖరం మాటలు అవే గుర్తుకు రాసాగాయి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలతో ఎంత ఎదురు తిరిగే మనసు అతని స్పర్శలో అలా మైమర్చిపోతుందెందుకు? అతనిలో ఏదైనా అద్భుతమైన శక్తి ఉందా? లేక తనకి నిగ్రహించుకోలేకనా? ఏదైనా ఈరోజు శేఖరం క్లబ్కు వెళ్ళటమే మంచిదైంది అనిపించింది జయంతికి. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.